స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారంకు గాను మనకు అందించబడిన అంశము స్త్రీల పరిచర్యను జ్ఞాపకం చేసుకొనుట మరియు వేడుక చేసుకొనుట. స్నేహితులారా, స్త్రీలు పురుషుల కంటే అన్ని విషయాలలో తక్కువ స్థాయికి చెందినవారు అనే భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలమే స్త్రీల పట్ల హింసకి, స్త్రీల పట్ల శ్రమలకి, దాడులకి కారణమవుతూ ఉన్నటువంటి సందర్భంగా ఉంది. వాళ్ళు ఎన్నో ఎన్నో అపాయాలకి, బాధలు, శ్రమలు, వ్యతిరేకతలకి లోను కావడానికి ఈ భావమే, ఈ భావజాలం, స్త్రీలు పురుషుల కంటే అన్ని విషయాలలో తక్కువ వారు అనే భావజాలమే వారి ఎడల జరిగే ప్రతి ఆకృత్యమునకు కారణమై ఉన్నది. మరి సమాజాన్ని గమనించినప్పుడు లింగ వివక్ష, జెండర్ డిస్క్రిమినేషన్ అనేది మన సమాజం ఎదుర్కొంటున్న సమస్యలో అతి కఠినతరమైనటువంటి సమస్య అండి. మన సమాజంలో స్త్రీలు ఎన్నో విషయాలలో అణచివేయబడుతూ ఉన్నారు. ఇటు సమాజం వైపు చూసుకున్నా, అటు కుటుంబం వైపు చూసుకున్నా వారికి తగిన ప్రాధాన్యత కానీ, విలువ కానీ, నిర్ణయ అధికారం కానీ ఇవ్వనటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని పర్యాయాలు సమాజం అభివృద్ధి చెందడానికి, కుటుంబం అభివృద్ధి చెందడానికి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఎంతో కష్టపడి సమాజాన్ని, కుటుంబాన్ని అభివృద్ధి చేసిన సందర్భంలో పేరు ప్రఖ్యాతలు, పదవులు, గౌరవ మర్యాదలు, ఉన్నతమైన స్థితిగతులు పురుషులకు కట్టుబెట్టుచు స్త్రీలను నిరాశ నిస్పృహలకి గురి చేస్తూ ఉన్నటువంటి సందర్భం. అందుకే స్నేహితులారా, స్త్రీగా జన్మించడం, ఆడపిల్లగా జన్మించడం కంటే అడవిలో మ్రానై పుట్టడం మేలు, ఆడపిల్లగా పుట్టడం కంటే అడవిలో ఒక చెట్టులాగానైనా పుడితే మేలు అనే సామెత స్త్రీల యొక్క శ్రమలను, కష్టములను గుర్తు చేస్తూ ఉన్నది. ఆడవాళ్ళు నలుగురిలో మాట్లాడకూడదు, తిరగకూడదు, నవ్వకూడదు, మరి ఆడపిల్ల నోట్లో నువ్వెత్తు నానదు అనే ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, మాటలు ఆడపిల్లల ఎడల ఒక శాపంగా పరిగణింపబడుతూ వాళ్ళ ఎదుగుదలను అడ్డగించేటటువంటివిగా ఉన్నవి. ఉద్యోగము చేసేటటువంటి చోట కూడా ఎంత ఎంత గొప్ప స్థాయిలో ఉన్న పురుషులకున్న ప్రాధాన్యత స్త్రీలకు దక్కడము లేదు. అలాంటి తరుణంలో స్నేహితులారా, ఆడపిల్లల విషయమై తలపోస్తూ ఉన్నప్పుడు ప్రతి చోట, ప్రతి రాష్ట్రము, ప్రతి స్థలం ఏదో ఒక చోట ఏదో ఒక రకమైన దాడులు వారి ఎడల జరుగుతూనే ఉన్నవి. యాసిడ్ దాడులు కానివ్వండి, వరకట్నపు చావులు కానివ్వండి, పరువు హత్యలు కానివ్వండి, ప్రేమ పేరుతో మోసాలు కానివ్వండి, వ్యభిచార కూపములకు అమ్మివేయబడడం కానివ్వండి, బలవంతపు వివాహాలు కానివ్వండి, వారికి నచ్చనటువంటి, వారి అభివృద్ధి కొరకు విరోధంగా ఉన్నటువంటి ఎన్నో ఎన్నో క్రియలను ఈ సమాజము వారి ఎడల జరిగిస్తూనే ఉంది. చివరికి వాళ్ళు ధరించేటటువంటి వస్త్రముల విషయంలో కూడా ఎన్నో విమర్శలను జరిగిస్తూనే ఉంది. రాజకీయాలు కానివ్వండి, ఉన్నత చదువులు కానివ్వండి, విదేశీ ప్రయాణాలు, రిజర్వేషన్లు, స్త్రీలకు ఎందుకులే ఇంట్లో ఉండి ఏదో ఒక పని చూసుకోక అని వారిని డిస్కరేజ్ చేసేటటువంటి వారుగా ఉన్నారు. ఆ కుటుంబంలో వాళ్ళు సంపాదించేవారుగా ఉన్న, కుటుంబాన్ని చక్కదిద్దేటటువంటి వారుగా ఉన్న, ఆ కుటుంబం కొరకు ఎన్నో త్యాగములు చేసినటువంటి వారుగా ఉన్న వారిని ఆ కుటుంబంలో అందు ద్వితీయ శ్రేణికి సంబంధించినటువంటి వ్యక్తులుగానే చూస్తూ ఉన్నారు. తల్లి గర్భంలో ఉన్నది మొదలుకొని మరణించే వరకు కూడా అన్ని స్థాయిలలో స్త్రీ అనేక హింసలకు లోనవుతూ ఉందండి. తల్లి గర్భంలో ఆడపిల్ల ఉందంటే అబార్షన్ చేస్తారు. చిన్నతనంలో తల్లిదండ్రుల మాట వినాలని పట్టుబడతారు. వివాహపు స్థితిలో భర్తకి లోబడి ఉండాలని, మరి వృద్ధాప్యంలో కొడుకు ఏ రీతిగా చెప్తే ఆ రీతిగా వినాలని, ఇలాంటి విపత్కర పరిస్థితుల మధ్య మనకి ఇవ్వబడినటువంటి అంశము స్త్రీల పరిచర్యను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని ఒక సెలబ్రేషన్ మాదిరి ప్రోత్సహించేటటువంటి వారంగా ఉండాలి. ఇన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఇన్ని వ్యతిరేకతలు స్త్రీలు అనుభవించుచు ఉన్నప్పటికీ ఎక్కడైనా వారు ప్రోత్సహింపబడినప్పుడు, ఏ విషయంలోనైనా వారు గౌరవింపబడినప్పుడు, అవకాశము వారికి అందించినప్పుడు ఎన్నో ఎన్నో గొప్ప విజయాలను వారు సాధించినటువంటి వారుగా ఉన్నారు. మదర్ తెరిసా గారు కానివ్వండి, సునీత విలియమ్స్ గారు కానివ్వండి, శ్రీమతి ఇందిరా గాంధీ గారు కానివ్వండి, వీరందరి జీవితాలను మరి ఆధునిక కాలంలో కూడా సైనా నెహ్వాల్, మేరీకోమ్, మమతా బెనర్జీ ఇలాంటి వారందరూ కూడా ఆయా రంగంలో ఎన్నో ఎన్నో గొప్ప విజయాలను సాధించినటువంటి వారుగా ఉన్నారు. పెద్దలు వారిని ప్రోత్సహించిన సందర్భంలో ఈ మానవాళికి, సమాజానికి వారు ఎన్నో ఎన్నో గొప్ప సేవా పరిచర్యలను జరిగించినటువంటి వారుగా ఉన్నారు. స్త్రీ విలువను గుర్తు చేస్తూ తెలియజేయబడినటువంటి మాట, వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకుండా జననం లేదు, స్త్రీ లేకుండా గమనం లేదు, అసలు స్త్రీ లేకుండా సృష్టి మనుగడే లేదు. చివరకు దేవుడైనా కూడా తల్లి గర్భంలో జన్మించాల్సిందే అని స్త్రీ ఈ సమాజంలో పోషించుచున్నటువంటి ప్రముఖమైన పాత్రను గుర్తు చేస్తూ ఉన్న సందర్భం. బైబిల్ గ్రంథంలో కూడా చూడండి, చాలామంది స్త్రీలను దేవుడు నిరాశపరచకుండా, అణిచివేయకుండా ఎన్నో విషయాలలో వారిని ప్రోత్సహించినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలను వారు జరిగించినటువంటి వారుగా ఉన్నారు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27, 28 వచనాలను గమనిస్తే దేవునికి స్త్రీ అని పురుషుడని తారతమ్యం కానీ పక్షపాతం కానీ లేదండి. దేవునికి లేనటువంటి ఇటువంటి తారతమ్యము, పక్షపాతము మన జీవితాలలో కూడా ఉండాల్సినటువంటి అవసరత లేదు. మనము ఈ దినం చదువుకున్నటువంటి లేఖన భాగములను గమనించినట్లయితే న్యాయాధిపతులు 4వ అధ్యాయము 4వ వచనం నుండి 16వ వచనాన్ని గమనిస్తే విమోచన పరిచర్యలో పాలి భాగస్తులను జ్ఞాపకం చేసుకొని వేడుక చేసుకోవాలి. We must celebrate that we should remember in liberation act. విమోచన కార్యంలో వాళ్ళ పాత్ర ఎంత గొప్పగా ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలా. మానవ చరిత్రలో మానవుడు శ్రమలలో, బంధకాలలో ఉండగా దేవుడు ఎన్నో ఎన్నో విమోచన కార్యములను జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రతి విమోచన కార్యంలో బైబిల్ గ్రంథం నందు గమనించినప్పుడు స్త్రీలు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినారు అనే మాట సత్యమైనటువంటి మాట.
ఈ గొప్ప కార్యాలు జరిగించడంలో స్త్రీలు తమ వంతు పాత్రను జరిగించినారు. చూడండి, ఇస్రాయేల్ జనాంగము కనాను దేశమునకు వచ్చే నాటికి వారికి సామాజిక వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, ఆర్థిక భద్రత, ఆర్మీ, ఈ సెటిల్డ్ పీపుల్గా వాళ్ళు లేరండి. వచ్చినారు, జీవనాన్ని ప్రారంభించినారు. వాళ్ళ సమాజంలో ఇంకా ఏ వ్యవస్థ సంపూర్ణంగా రూపుదిద్దుకోలేదు. అలాంటి వ్యవస్థలు అభివృద్ధి చెందినటువంటి దశలో న్యాయాధిపతుల పాలన కింద వారు జీవించేవారు, భద్రతను పొందేటటువంటి వారు, మరి ఏలుబడి న్యాయాధిపతులు జరిగించేటటువంటి వారు. సంసోను మొదలుకొని ఏలీ వరకు కూడా ఎంతోమంది పురుషులైనటువంటి న్యాయాధిపతులను చూస్తాం. వీరిలో దెబోరా ఒక్కరు మాత్రమే స్త్రీగా ఉండి, న్యాయాధిపతిగా ఉండి దేవుని ప్రజలను ఆపదల నుండి, యుద్ధముల నుండి విమోచించి నెమ్మది వారి జీవితాలలో కలగజేయడంలో కీలకమైన పాత్ర పోషించినటువంటిదిగా ఉండింది. అంటే కేవలము పురుషులను మాత్రమే దేవుడు తన పరిచర్యలో, విమోచన ప్రక్రియలో వాడుకున్నటువంటి దేవుడు కాదు, కానీ స్త్రీలను కూడా తన విమోచన పరిచర్యలో వినియోగించుకున్నటువంటి దేవుడుగా ఉండినాడు. ఆ దినాలలో ఇస్రాయేల్ సమాజంలో స్త్రీలను చులకనగా చూసే సందర్భం, వేల సంవత్సరాల క్రితం నాటి మాట కదండి. వారికి ఎటువంటి హక్కులు ఉండేటటువంటివి కాదు. మత విషయాలలో వారిని అంటరాని వారుగా చూసేటటువంటి వారు. పరిపాలన విషయానికి వచ్చేసరికి వాళ్ళకు సంబంధం లేదు అన్నట్లుగా ఉండేవి పరిస్థితులు. అలాంటి సమాజంలో స్త్రీని ఒక వ్యక్తిగా కాకుండా వస్తువుగా చూస్తూ ఉన్న దినాలవి. పురుషుడు కలిగి ఉన్న ఆస్తి పాస్తులలో స్త్రీ ఒక వస్తువుగా లెక్కింపబడేది. ఇలాంటి పరిస్థితుల యందు దెబోరా ఒక నాయకురాలుగా దేవుని చేత పిలువబడము, నియమింపబడడం అనేది గొప్ప విషయం అండి. ఆమెను నాయకులుగా ఈ పురుషులందరూ, ఆనాటి సమాజం అంతా అంగీకరించి ఆమెను వెంబడించడం అనేది కూడా అద్భుతమైనటువంటి విషయం. లేఖనాలలో కనాను రాజైన యాబీను వారి సైన్యాధిపతి అయినటువంటి సిసేరాలను బట్టి కానానీయులు బలమైన సైన్యంగా ఉండి ప్రతిమారు మాటి మాటికొచ్చి వారు ఇశ్రాయేలుల పైన యుద్ధం చేస్తూ, దాడి చేస్తూ, వారిని నష్టాలకి గురి చేస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో దెబోరా గారు ఒక స్త్రీగా ఉండి నాయకత్వాన్ని చేపట్టి యుద్ధం చేయడం అనేది సులభమా అండి? ఎన్నో ప్రమాదాలు, అడ్డంకులు, పోరాట సన్నివేశాలు. అలాంటి సందర్భంలో తన ప్రజల అందరి మద్దతు కూడగట్టి ప్రజలనందరినీ ఒక చోటికి చేర్చి పోరాడగలిగినటువంటి వారిని వేరుపరిచి ఆ యుద్ధం కొరకు వారిని నడిపించినటువంటి తీరు ఎంతో అమోఘమైనది. అందుకే దెబోరా జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకొని ఇలాంటి క్రియలలో స్త్రీలు పాలు పంపులు పొందిన విధానాన్ని బట్టి మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. 5వ అధ్యాయంలో ఆమె గొప్పతనాన్ని వర్ణిస్తూ కీర్తన రచించబడిందండి. ఆమె ఇచ్చిన విజయాన్ని బట్టి, ఆమె ఇచ్చిన పాలనను బట్టి, ఆమె ఇచ్చిన సంక్షేమాన్ని బట్టి, ఆమె దేవుని కృపను బట్టి, ఆమె ఇచ్చిన భద్రతను బట్టి. ఈ రోజుల్లో కూడా స్నేహితులారా, దెబోరా ఏ రీతిగా దేవుని చేత ప్రోత్సహింపబడిందో మన కుటుంబంలో, మన సమాజంలో, మన సంఘాలలో ఉన్నటువంటి స్త్రీలను ప్రోత్సహించినప్పుడు అటువంటి గొప్ప కార్యాలను వారు కూడా చేపట్టే అవకాశము ఉండింది. మన భారతదేశ చరిత్రను సైతము గమనించినప్పుడు పురుషాధిక్యత కలిగిన సమాజం కదండి మనము. ఇలాంటి పురుషాధిక్య సమాజంలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి, సమ్మక్క సారక్కలు కానివ్వండి, చాకలి ఐలమ్మ కానివ్వండి, పూర్వకాలంలో రజియా సుల్తానా గారు కానివ్వండి, స్త్రీలు నాయకులుగా ఉండి పోరాట యోధులుగా ఉండి హక్కుల కొరకు, విమోచన కార్యముల కొరకు ముందడుగు వేసినటువంటి వారుగా ఉండి చరిత్రలో గొప్ప ముద్రను వేసినారు. రెండవ విషయాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి 7 వచనాలను గమనించినప్పుడు సువార్త పరిచర్యలో స్త్రీల పాత్రను జ్ఞాపకం చేసుకొని వేడుక చేసుకోవాలి. వాళ్ళ పరిచర్యలో వాళ్ళ పాత్ర ఉన్నతమైనదండి, ఘనమైనదండి. ఏ సంఘంలో చూసినా కూడా స్త్రీలే ఎక్కువ మంది ఆరాధనలకు హాజరవుతూ ఉన్న సందర్భము, ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్న సందర్భము, విజ్ఞాపనలు చేస్తున్న ప్రార్థన సందర్భము, సేవా పరిచర్యల కొరకు ధారాళంగా గుప్పిలి విప్పి కన్నీటి ప్రార్థనలతో సంఘములను, కుటుంబములను కడుతూ ఉన్నటువంటి సందర్భం. కనుక ఈ గొప్ప పరిచర్యలో వాళ్ళు పాలి భాగస్తులు అవుతూ ఉన్నారు కనుక వారి జీవితాలను బట్టి మనము వేడుక చేసుకోవాలి. పూర్వకాలంలో కానివ్వండి, నేటి కాలంలో కానివ్వండి, మత సంబంధమైన విషయాలలో మత సంబంధమైన విషయాలన్నీ చాలా వరకు స్త్రీలకు వ్యతిరేకంగానే ఉన్నాయి.
ఇప్పటికీ కూడా చాలా మతముల యందు క్రైస్తవ సంఘాలకి సంబంధించిన కొన్ని డినామినేషన్ల యందు స్త్రీలను అంటరాని వారుగా చూస్తూ ఉన్నారు. కొన్ని మతాలలో వారిని గుళ్ళోకి రాకూడదని, యాజకత్వం చేయకూడదని, పరిశుద్ధ స్థలంలో నిలవకూడదని, పూజలు చేయకూడదని, లేఖనములు పఠించకూడదని, బోధించకూడదని, ఆర్డినేషన్ పొందకూడదని, ఇలాంటి పరిస్థితులను మనము గమనించగలుగుతాం. ఈ సందర్భంలో మనం పరిశుద్ధ గ్రంథంగా లెక్కించుచు ఉన్న బైబిల్ గ్రంథం నందు స్త్రీలకి విశ్వాస సంబంధమైన, మత సంబంధమైన విషయాలలో గొప్ప స్థానం ఇవ్వబడడం అనేది వాళ్ళకి ఎనలేని ప్రోత్సాహాన్ని, గౌరవాన్ని అందించుచు ఉన్నటువంటి సందర్భం. క్రైస్తవ జీవితాలలో సువార్త ప్రకటన అనేది చాలా ప్రాముఖ్యమండి. యేసు ప్రభుల వారు ఈ లోకమందు జన్మించిన సంఘటన మనం సువార్తగా భావిస్తాం కదా. ఆ సంఘటనలో కూడా స్త్రీలు ఉండినారు. ఆయన పరిచర్య గొప్పదిగా భావిస్తాం. ఆ సందర్భంలో స్త్రీలు ఉండినారు. ఆయన మరణ పునరుత్థానములు గొప్పవిగా సువార్తగా మనం భావిస్తాం. ఆ విషయంలో కూడా స్త్రీల పాత్ర కాదనలేనటువంటిది. ఈ పత్రిక నందు కూడా 4వ అధ్యాయము ప్రారంభం వచనం నందే పౌలు గారు తన సంతోషాన్ని ఫిలిప్పు సంఘమును బట్టి వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా పురుషులను బట్టి మాత్రమే ఆయన సంతోషించడం లేదు. సేవలో పాలిభాగస్తులైనటువంటి స్త్రీలను జ్ఞాపకం చేసుకొని వారి సేవ పరిచర్యలను, త్యాగమును, సమర్పణ పూరితమైనటువంటి జీవితాన్ని, సేవ కొరకు వారికి ఉన్న శ్రద్ధాసక్తులను బట్టి ఎంతగానో సంతోషించేటటువంటి వాడుగా ఉండినాడు. వారు ఒక విలువైన గౌరవప్రదమైన కిరీటంగా సువార్తకు, సంఘానికి ఉండినారని వారిని గుర్తు చేస్తూ ఉన్నాడు. మహిళా నాయకులుగా ఉండినటువంటి యువోదియా మరియు సుంటికేసు అనే వారి పేర్లు ఇక్కడ రాసినట్లు మనము గమనిస్తాం. వారు సంఘ నాయకురాన్లుగా ఆ దినాలలో ఉండి ఉండవచ్చు. యువోదియా అనే మాటకు పరిమళము, అభివృద్ధి అని, సుంటికేసు అనే మాటకు అదృష్టము అని అర్థములుగా మనము గమనించవచ్చు. వాళ్ళ పేర్లు ఎంత అర్థవంతమైనవిగా ఉండినవో వారి జీవితంలో అంతకంటే అంత అర్థవంతమైనవిగా ఉండి సేవా పరిచర్యలందు వారు బలంగా వాడబడుతూ ఉండినట్లు మనము పౌలు మాటల ద్వారా గ్రహించవచ్చు.
పౌలు క్లెమెంటలతో కలిసి నిజమైన తోటి సేవకురాండ్ల వలె వారు జీవించినారని, వాళ్ళు నా తోడి సేవకులు అంటే నేనెట్లా సేవ చేస్తూ ఉన్నానో, నా సేవ ఎంత దేవునికి మహిమకరంగా ఉండిందో, అనేకులను రక్షణలోనికి నడిపించేదిగా ఉండిందో, ఈ స్త్రీ నాయకురాండ్ల యొక్క పరిచర్య కూడా దేవునికి మహిమకరంగా మరి రక్షణ మార్గంలోనికి నడిపించేదిగా ఉంది అని ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు. మత సంబంధమైన విషయాలలో ఎన్నో నిషేధాజ్ఞలు ఉన్నటువంటి దినాలలో చూడండి, పౌలు అంటూ ఉన్నాడు, వీరి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయని. ఈ దినాలలో కూడా మన కుటుంబాలలో, సంఘాలలో, సమాజంలో వారు వెల కట్టలేనటువంటి సేవా పరిచర్యలను జరిగిస్తూ ఉన్నారు. కుటుంబాన్ని ఉదాహరణగా తీసుకున్నప్పుడు, సమాజాన్ని ఉదాహరణగా తీసుకున్నప్పుడు, వాళ్ళ పరిచర్య లేకుండా సమాజం ముందుకెళ్ళదండి, సంఘం ముందుకెళ్ళదండి, కుటుంబం ముందుకెళ్ళదండి. ఆ విషయాలను మనము గుర్తు చేసుకొనుచు వారిని ప్రోత్సహించి ధైర్యపరిచి అనేక విషయాలలో అవకాశాలను వారికి అందించేటటువంటి వారంగా ఉండాలి. మూడవ విషయము లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి 3 వచనాలను గమనించినప్పుడు యేసు శిష్యురాండ్లైన స్త్రీలను బట్టి వేడుక చేసుకోవడం. మనము యేసు ప్రభుల వారి శిష్యులు అనగానే పురుషులు మాత్రమే ఉన్నారేమో, స్త్రీలు ఆయనకి శిష్యురాండ్లుగా లేరేమో అనే ఆలోచనను కలిగి ఉంటాం. శిష్యులు అనగానే ఈ 12 మంది పేర్లే మనకు గుర్తొస్తాయండి. స్త్రీలకు సంబంధించినటువంటి పేర్లను ఎన్నడూ మనం పరిగణలోనికి తీసుకోము. వారి సేవా పరిచర్యలను కూడా గుర్తించడానికి ఇష్టపడము. అలాంటి సందర్భంలో చదవబడిన ఈ లేఖన భాగమునందు ఈ రీతిగా ఆయనకి పురుషులు అయినటువంటి శిష్యులు ఉండినారో, స్త్రీలైనటువంటి శిష్యులు కూడా ఉండి శిష్యరికం చేస్తూ ఆయన సేవా పరిచర్యలందు బలమైన సాధనములుగా వాడబడి ఆయనను ప్రోత్సాహపరిచిన వారుగా, ఆయన సేవలో సహకరించినటువంటి వారుగా ఉండినారు. చూడండి, యేసు ప్రభుల వారు ఈ లోకంలోనికి రావడానికి కన్యక గర్భవతిగా ఉండడం అనే విషయము నేటి ప్రపంచానికి కూడా అంతుబట్టనటువంటి విషయంగా ఉండవచ్చు. ఒక కన్యక గర్భవతిగా ఉంటే ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు. వివాహం కాకముందు గర్భిణిగా ఉంటే ఎంత అవమానకరమైన స్థితిని ఆమె పొందవలసి ఉన్నది. కానీ ఆమె ఆ త్యాగాన్ని ప్రభువు రాక కొరకు భరించి సహించినటువంటిదిగా, సాక్షిగా జీవించినటువంటిదిగా ఉండింది. ఈ 8వ అధ్యాయం మొదటి 3 వచనముల యందు ఆయన వివిధ పట్టణాలలోనికి, గ్రామాలలోనికి వెళ్ళి సేవ చేస్తూ ఉన్న సందర్భంలో ఈ స్త్రీలందరూ కూడా ఆయనను వెంబడించినటువంటి వారుగా, ఆయన సేవా పరిచర్యలో వాడబడడానికి గ్రామ గ్రామానికి, పట్టణం పట్టణానికి ప్రయాణము చేసినటువంటి వారుగా ఉండినారు. ఎక్కడ బైబిల్లో పురుషులు ఆయనకు ఆర్థిక సహాయం చేసినట్లు రాయబడి లేదు. కానీ ఈ చదవబడిన లేఖన భాగంలో స్త్రీలు ఆయనకు ఆర్థికంగా సహాయం చేసి ఉన్నారు అనే మాటలను మనము గమనించగలుగుతాం. అలాగుననే పురుషులైనటువంటి శిష్యులు అధికారాన్ని కోరిరండి, పేరు ప్రఖ్యాతులను కోరినారు. మేము నీ కుడి పక్కన కూర్చుంటాం, ఎడమ పక్కన కూర్చుంటాం, ఈ స్థితి ఆ స్థితి అని వారు ఆలోచించినారు. కానీ స్త్రీలైనటువంటి శిష్యులు ఏ రోజు గొప్పతనాన్ని, పేరు ప్రఖ్యాతులను, ఉన్నతమైన పదవులను కోరినటువంటి వారుగా లేరు. సేవ చేయడం మట్టుకే ఘనమైన స్థితిగా వారు భావించినటువంటి వారుగా ఉండినారు. ఇక్కడ కొంతమంది పేర్ల విషయమై మనము తలపోస్తూ ఉన్నప్పుడు ఇది ఒక చిన్నపాటి గుంపుగా మనకు కనబడతా ఉంది. ఈ గుంపు ఐక్యత కలిగిన గుంపుగా, మాదిరికరమైన గుంపుగా ఉండింది. ఎందుకనంటే ఈ గుంపులో అనారోగ్యంతో బాధపడిన వారు ఉన్నారు, అపవిత్రాత్మతలతో బాధపడిన మగ్దలేని మరియా, కూజా భార్య యోహన్న, డబ్బు హోదా కలిగిన స్త్రీగా సూసన్న అనబడే స్త్రీ పేదరాలుగా, వీరు వివిధ స్థితిగతులకు, వివిధ పరిస్థితులకు సంబంధించినటువంటి వారైన ఐక్యత కలిగి ఆయన సేవా పరిచర్యలో సహకరిస్తూ ఉన్నారు. స్వార్థం లేనటువంటి వారుగా ఉండినారు. ఆయనను బలపరిచేటటువంటి వారుగా, సహాయం చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఇలా స్నేహితులారా, లేఖనములన్నిటి అందు దేవుని పరిచర్యలో కానివ్వండి, విమోచన కార్యంలో కానివ్వండి, సువార్తలో కానివ్వండి, వారి పాత్ర అమోఘమైనదిగా ఉండింది. గనుక లేఖనముల యందు మాత్రమే కాదు, నేటి మన జీవితాలు, కుటుంబము, సంఘం, సమాజంలో కూడా వారి పాత్ర, వారి పరిచర్య అమోఘమైనదని గుర్తు చేస్తూ వారి ఎన్నో నష్ట కష్టాల మధ్య ఉండినారండి, దాడుల మధ్య ఉండినారు, హింసల మధ్య ఉండినారు. వాళ్ళను మాటి మాటికి ఇబ్బందులకు గురి చేసేటటువంటి వారు ఉండినారు. ఇలాంటి పరిస్థితుల మధ్య వారిని మనం ప్రోత్సహించే వారంగా, వారిని ఆదరించే వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడైండును గాక. ఆమెన్.